పైసా ఈ ప్రపంచాన్ని ఏలుతున్నదన్నది ఎంత నిజమో, ఆ పైసా కోసం మనిషి ఎంతకైనా దిగజారే మనిషి యొక్క మనస్తత్వమే ఆ పైసకు అంత విలువిచ్చిందన్నది అంతే నిజం. 50 రూపాయల బియ్యం, 50 రూపాయల కూరగాయలు, మరో 50 రూపాయలతో వంట చేసుకుంటే ఆ మొత్తం అన్నాన్ని ఒక్క రోజులో తినలేని మనిషి పైసా కోసం ఎందుకంత పాకులాడుతున్నాడు అంటే తిండికి మించింది ఇంకా ఏదో కావాలి మనిషికి. కానీ ఆ ఇంకా ఏదోని ఆ ఇదే ఆ ఏదో అని ఎవరు చెప్పగలరు? మన దగ్గర ఇంత ఇది ఉంటే ఆ ఇంకా ఏదోని మనం కొనగలం అని ఎవరు దాన్ని మనకు చూపగలరు? మరి ఎవరు చెప్పలేని చూపలేని దేనికోసం మనిషి ఇంత ఆరాటపడుతున్నాడు అంటే తను ఆరాటపడి అలసిపోయేలా అవసరం లేని దేనికోసమో నేను పరిగెడుతున్నాను అనే విషయమే మనిషికి తెలియడం లేదు. కానీ అందరూ పరిగెత్తుతున్నారు కాబట్టి అందరితో పాటు నేను కూడా పరిగెత్తాలి. ఒకవేళ అందరితో పాటు నేను పరిగెత్తకపోతే నా వాళ్ళే నన్ను చాతకాని వాడిగా చూస్తారు. కాబట్టి అందరితో నేను పరిగెత్తాలి. అలా ఎంతలా పరిగెత్తాలి అంటే మనిషికి ఒక కాలు విరిగితే ఆ కాలు పూర్తిగా అతుక్కునేంత వరకు కూడా ఆగలేనంత తొందరగా, ఆగలేనంత వేగంగా మనిషి పరిగెత్తాలి. అలా పరిగెత్తి పరిగెత్తి మనిషి పైసలు లెక్క పెట్టే మిషన్ కంటే వేగంగా డబ్బులని సంపాదించాలి. ఎందుకంటే తనకు ఆనందం వచ్చినా, బాధ వచ్చినా, రోగం వచ్చినా, నొప్పి వచ్చినా, ఇలా తనలోకి ఏది వచ్చినా ఆ వచ్చిన దానికోసం అందరికంటే ఎక్కువగా తను ఖర్చు చేయగలగాలి. అలా ఎందుకు ఖర్చు చేయాలి అని అడిగితే, ఎందుకంటే నేను తీరిక లేకుండా పనిచేసి ఎంత సంపాదించాను చూడు అని నలుగురికి చెప్పుకోవడానికి. అసలు అలా ఎందుకు చెప్పుకోవాలి అని అడిగితే, ఏమ్రా ఎండిపోతున్నావు అని ఒకడు అడిగితే, ఇది కొంచెం సోకు అని ఎదుటివాడు చెప్పినట్టు ఇది కూడా కొంచెం సోకు అంతే.